కథ వచ్చింది అది కదిలించింది ఉప్పెనలా వచ్చి సునామీ లాంటి కలెక్షన్స్ తీసుకొచ్చింది సో అలాంటి సినిమాని మన అందరికీ అందించిన డైరెక్టర్ గుచ్చిబాబు గారిని రిక్వెస్ట్ ఉంటుంది ప్లీజ్ వారిని వేదింది రాసిన స్వాగతం పలుకుతున్నాము సో మొదటి సినిమాతోనే అందరినీ మాట్లాడేలాగా సినిమా గురించి అండ్ బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకున్నారు నమస్కారం మాట్లాడినాడు రా బాబు మర్చిపోతాను మళ్ళీ రెండో ప్రిపేర్ అయ్యను అవి కూడా మర్చిపోతాను బాగుంటుంది సినిమా చూడండి పరిగెట్టుకోవచ్చా ఎందుకంటే నేను బిగ్ ఫ్యాన్ సార్ మీకు మీ సినిమాలు ఏ కానీ ఉపేంద్ర కానీ ఓం కానీ ఇవన్నీ అంటే మా క్లాస్మేట్స్కి అమ్మాయిలకి చెప్తున్నప్పుడు అమ్మాయిలు మీ పేరు చెప్తే భయపడేవారు అబ్బాయిలు నవ్వేవారు ఇది మీ టాలెంట్ అక్కడ నేను చదువుకునేటప్పుడు అంటే ఏ సినిమా చూస్తుంటే సినిమా స్టార్ట్ అయిన ఫిఫ్టీన్ మినిట్స్కే ఎండకోట పడుతుంది అలా రాయాలని ఎవరికి రాదు సినిమా అయిపోయింది అప్పుడే అన్న ఫీలింగ్ వచ్చింది సార్ ఉపేంద్ర టూ చూస్తున్నప్పుడు కూడా వన్ మినిట్ స్క్రీన్ బ్లాక్ అవుతుంది అయిపోతుంది ఏంటి వెనకాల ప్రాజెక్ట్ సినిమా ఆఫీసరా అని చూస్తే లేదు మళ్ళీ అక్కడ స్టాప్ చేసి చూసారా వన్ మినిట్కి మీరు ఎలా డిస్టర్బ్ అవుతున్నారని మళ్ళీ కచ్చపడం మొదలుపెట్టారు మీరు ఇలాంటి ప్రయోగాలన్నీ ఎన్నో చేశారు సార్ మీరు ఈ సినిమాలో కూడా అలాంటిది ఏదో ఉంటుంది మ్యాజిక్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి టీం అందరికి హీరోయిన్ కూడా చాలా బాగున్నారు మీరు చాలా మంచి ఫీచర్ ఉంటుంది లహరి టీం అందరికి కూడా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి ఆల్ ది బెస్ట్ అండి సార్ అప్డేట్స్ కావాలి కదా సార్ మామూలుగా మాకు ఆర్సీ సిక్స్టీన్ గురించి ఒకటి బుచ్చిబాబు గారు చాలా మొహమాట పడుతూ ఉంటారు బట్ ఒకటి మాకోసం షూటింగ్ అయిందండి షూటింగ్ నుంచి వస్తున్న చాలా బాగా జరుగుతుంది చరణ్ గారు ఎర కొడేస్తున్నారు థ్యాంక్ యూ లుక్ అదిరిపోయింది సార్ అయింది అండ్ థ్యాంక్ యూ సో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతే కాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ